సన్యాసం అంటే సాధారణంగా సర్వసంగ పరిత్యాగి ఎవరైతే ఉంటారో వారిని అరే ఉండు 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 సన్యాసి అని అంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు తను చాలా టైం ఉంది ఇంకా. నాకు తొమ్మిదో చేతు
కానీ నేను ఒక కొత్త పదాన్ని నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, సంసార సన్యాసి అని.
నేను భళా
అంటే సంసారంలో ఉంటూ సంసార జీవితాన్ని గడుపుతూ సన్యాసం తీసుకోవాలి, లేదా ఆ రకంగా వ్యవహరించేటువంటి వ్యక్తి. ఓకే, సాధారణంగా ఏమిటంటే ఇళ్లలో ఉన్నాం అనుకోండి, ఎవరి నుండన్నా తప్పుకోవాలంటే గబగబా వెళ్ళి దేవుడి గదిలో కూర్చుని ఒక గంట సేపు పూజ చేస్తాం, ఎవరు మన డిస్టర్బ్ చేయరు, ఎవరు మన దగ్గరికి రారు.
అదేదో
నువ్వు ప్రతిరోజు రెండు నుండి మూడు గంటలు పూజ చేస్తావు, ఎవరి నుండి తప్పుకోవటానికో నాకు చెప్పాలి. బాగా
వీళ్ళందరూ లేచే ముందే కదా నేను నా పూజ అయిపోతుంది, ఎందుకు తప్పించుకోవడం ఎందుకు?
వెళ్ళి అప్పుడప్పుడు కూర్చుంటావు కదా, చాలా లేటుగా కూర్చుంటావు. మేము ఫోన్ చేసినప్పుడు కూడా నువ్వు ఫోన్ ఎత్తావు, ఏంటంటే పూజలో ఉన్నాను అంటావు, ఏడు ఏడున్నర ఏడు ఏడున్నరకి.
అయిన తర్వాత అంట ఏడు రెండున్నరకి ఎందుకు? లేదు లేదు, నేను లేచేది మూడింటికి.
సో ఎవరి నుండి తప్పించుకోవడానికి నువ్వు సంసార సన్యాసాన్ని పుచ్చుకుంటున్నావు.
నేను కౌపీన రక్షణార్థం అయం పటాటోపం.
అర్థం కాల.
అంటే ఏంటి బాలనాది?
ఎవరో ఒకడు పాప సన్యాసి అన్ని పరి సర్వసంగ పరిత్యాగం చేసి ఆ ఇక ఏముంటాయి, రెండు గోచీలు ఉంటాయి, ఒకటి కట్టుకోవడం, ఒకటేమో ఉతికేసి ఆరేసుకోవడం. ఎలుకలు కొడుతున్నాయి, దాని నుంచి కాపాడడానికి ఆ, పిల్లిని పెంచుకున్నాడు ఆయన. ఆ పిల్లికి పాలు కావాలి, పాడిని పెంచుకున్నాడు, పాడికేమో గ్రాస కావాలి, పొలంగా ఉన్నాడు, ఇవన్నీ చూసుకోవడానికి ఒక పెళ్ళం కావాలి. ఫైనల్ గా అతని బ్రహ్మచర్యం సన్యాసం అంతా పన్నీర్లో పోసిన బూడిద, బూడిదలో పోసిన పన్నీర్ అయిందన్నమాట.
సాడ్.
అయిపోయిందా?
Done done.
ఎవరు తెలిసింది బాగా?